హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back my channel Srinivas world. ఈ చింత చిగురు చెట్టు అంతా కూడా ముదిరిపోతుందండి. లాస్ట్ టైం అయితే చాలాసార్లు కోసాం, కానీ అది ఎంత కోసినా మళ్ళీ ఒక 2 డేస్ మనం లేట్ చేస్తాం మాత్రం ముదిరిపోతుంది. సో నాకేంటంటే కొంచెం ప్రకృతి అన్నా ప్రకృతిలో మొక్కలన్నా కూడా కొంచెం చాలా ఎందుకు ఇంట్రెస్ట్ ఎక్కువ. దానివల్ల ఏంటంటే నేను జనరల్గా శాకాహారిని ఎక్కువ. అంటే నాకు ఎందుకని ఈ ఆకుకూరలు ఇలాంటివి అంటే ఇష్టం, పెంచడం ఇష్టం, అలాగే తినడం కూడా ఇష్టం. అందుకని ఇది ఎప్పటికప్పుడే న్యాచురల్గా మనకు వచ్చేది ఏంటంటే ఈ వర్షాకాలం స్టార్ట్ అయిన తర్వాత మనకి చిన్న చిగురు వస్తుంది. సో ఇదేం ఇంట్లో చెట్టే కాబట్టి ఇక్కడ బయటది కాదు కాబట్టి ప్రాబ్లమే లేదు. కానీ ఒక్కరోజు మనకు లేట్ అయినా సరే ఇదంతా కూడా ముదిరిపోతుంది. సో లేతగిరే కట్ చేయాలి, లేతగిరే కోసుకోవాలి. మనం ఒక్క 2 డేస్ అటు ఇటు అయిపోయినా సరే ఇదిగో చూడండి ఇంత లేతగా ఉండాలి. ఇది ఎప్పుడు కూడా మనం ఇంత లేతగా ఉంటేనే మనకు అది కరెక్ట్గా ఉంటుంది. సో యాక్చువల్లీ నేను పులుపు అసలు తింటే మానేశారు ఈ మధ్యకాలంలో, ఎందుకంటే కొంచెం ఒంట్లో బాగోట్లేదు, గ్యాస్ ట్రబుల్ బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. ఏం తిన్నా వచ్చేస్తుంది, ఏం తినకపోయినా వస్తుంది. సో 100% నేను పులుపు మానేశాను, కానీ ఏం తిన్నా కానీ అసలు హెల్త్ అయితే బాగోట్లేదు ఈ మధ్యకాలంలో, చాలా ఇదిగానే ఉంటుంది, డైజెషన్ అవ్వట్లేదు. హాస్పిటల్కి వెళ్తే కూడా వాళ్ళు మందులు ఇస్తున్నారు, ఏదో వేసుకుంటున్నారు, ఒక రోజు 2 రోజులు అంతే. ఒక్క పూట అన్నం తిన్నా అది ఇబ్బందిగానే ఉంటుంది, గ్యాస్ బాగా పట్టేస్తుంది. ఏం చేసినా అది తగ్గట్లా. అలాగే అలాగే ఇది కూడా యాక్చువల్లీ పులుపు మానేస్తాను కదా నేను, కానీ ఏంటంటే ఇది ఇంకా కొయ్యకపోతే ముదిరిపోతుందండి. అందుకని ఇంకా ఉన్నదంతా నేను ఇవాళ కోస్తున్నాను. సో అదేంటంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే, డాక్టర్ గారు చెప్పేది ఏంటంటే ఎక్కువ డస్ట్ పట్టేస్తుందంట గొంతులో, ఆ కఫంలాగా బాగా ఇబ్బంది పెట్టేస్తుంది ఆ కఫం పెద్దాక. అంటే నేను ఉండే దగ్గర ఎక్కువ డస్ట్ ఉండటం వల్ల అదంతా గొంతులోకి వెళ్ళిపోయి పేగులు పట్టేస్తుంది అంటున్నారు. సో మన దానివల్ల ఏమో తెలియదు కానీ కొంచెం ఇబ్బందిగానే ఉంటుందండి నాకు బాగా. అది ఒకరోజు అసలు ఒక్కొక్క రోజు అయితే అసలు ఏం తినట్లేదు కూడా, తినకపోతే ఇంకెక్కువ అవుతుంది, తింటేనేమో డైజెషన్ ఒక ఇబ్బంది పడుతున్నాం. సో ఈ చింత చిగురు కూడా యాక్చువల్లీ తినడానికి కాదు, అంటే ఇట్లా ఉంటే చెట్టున ముదిరిపోద్ది అని చెప్పేసి సరే ఎప్పుడన్నా గబుక్కున ఒకసారి యూజ్ చేసుకోవాలని కావాలంటుందని నేను కోసి ఫ్రిడ్జ్లో పెడితే కొద్ది రోజులు నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు. ఎందుకంటే మళ్ళీ మనకు తర్వాత దొరకాలని దొరకదు, ఇప్పటికే మనకు పెరిగిపోయింది, ముదిరిపోయింది. సరే అని చెప్పి నేను ఇంకా కట్ చేస్తున్నా ఇక్కడ వచ్చి. ఇది జనరల్గా ఏంటంటే ఒక వయసు వచ్చాక ఎవరికైనా బాగోదు, కానీ ఈ మధ్య కొంచెం ఎక్కువగానే బాగోట్లే నాకు, నెట్టుకొచ్చేస్తుంది ఆయన అట్లాగే కొంచెం కొంచెం.
ఏ మందులు వేసినా అంతగా కొంచెం రిలీఫ్ వస్తుంది. నాకు గ్యాస్ ట్రబుల్ తప్పించి వేరే ప్రాబ్లం లేదు. ఈ మధ్య కొంచెం దడాసాలు కూడా బాగా వస్తుంది. అది ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. హాస్పిటల్కి వెళ్తే పర్లేదు బాగానే అంటున్నారు, కానీ ఏంటంటే నీరసం, బాగా నీరసం ఈ మధ్యకాలంలో. అసలు కూర్చోడానికి నుంచోడానికి కూడా ఇబ్బంది పడే పరిస్థితి వచ్చేస్తుంది. అంతకుముందు ఎటువంటి ఇబ్బంది ఉండేది, చాలా హెల్తీగా ఉండేవాడిని. మరి అది ఈ మధ్య ఎందుకు వస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు ఎట్లా ఒంట్లో. సరే, కామన్ అందరికి వస్తే ఏదో ఒకటి వస్తాను. సో ఎన్ని హాస్పిటల్ తిరిగినా పైకి మనిషి అయితే ఆకారంగా అనిపిస్తున్నాం, కానీ లోపల హెల్త్ అయితే సహకరించట్లా. పులుపు అసలు మానేశారండి తింటే, ఎప్పుడో మానేశారు పులుపు అనేది కంప్లీట్గా. నాకు జనరల్గా కొంచెం ఎప్పుడైతే ఒక 1 or 2 years నుంచి కొంచెం తేడా అనిపిస్తుందో అప్పటి నుంచి మానేసినా కూడా గ్యాస్ ట్రబుల్ అయితే ఇబ్బంది పెడుతూనే ఉంది. ఒక్కొక్కసారి మరీ బాగా వస్తుంది ఫుడ్. ఇప్పుడు కూడా మీతో మాట్లాడుతున్నప్పుడు నాకు తేపులు వస్తూనే ఉన్నాయి. కానీ ఏంటంటే మనం చేస్తుంది మనం చేస్తున్నాం కానీ అది తగ్గట్లా. సరే, ఈ పులుపు ఇదంతా కూడా చింత చిగురు ఎందుకు తీసుకున్నానంటే ఎప్పుడోసారి గబుక్కున అవసరమైతే ఉంటుంది. ఆ రోజు మళ్ళీ మనకు కావాలంటే ఇంకొక 10 రోజులు అయితే ఇది ముదిరిపోయింది అనుకోండి, ఇంకా చట్నీ చింత చిగురు రాదు నెక్స్ట్ సీజన్కి. సో ఫ్రిడ్జ్లో పెడితే మనకి ఎన్ని రోజులైనా ఉంటుంది, పాడవదు. అందుకని నేను తీసుకుంటున్నాను. నాకు జనరల్గా ఏంటంటే నేను ఎక్కువ గార్డెన్ పెంచుతాను, మొక్కలు పెంచుతాను. సో ఎక్కువ టైం పాస్ మొక్కల్లోనే చేస్తాను నేను. న్యాచురల్గా ఆర్గానిక్ ఫుడే తీసుకుంటా. అంటే మన చెట్లు పెంచుకుని దాదాపు ఎప్పటి నుంచో నేను చెట్లు పెంచి ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ నేను ఆ ఫుడ్డే తీసుకుంటా. అయినా సరే హెల్త్ తేడా వస్తూనే ఉంది. నాన్ వెజ్ చాలా తక్కువ, అసలు మంత్లీ కూడా 1-2 సార్లు కూడా నేను తినను. అట్లాంటిది ఎందుకో తెలియట్లేదులే కానీ ఇబ్బందిగానే ఉంటుంది కొంచెం ఒంట్లో. అక్కడ నేను ఎక్కువ గార్డెన్ పెంచుతాను, మొక్కలు పెంచడం, ఆ మొక్కల నుంచి వచ్చిన ఫుడ్డే తీసుకుంటాను, వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కానీ అంతా. ఇట్లా ఇప్పుడు ఇది తీసుకుంటున్నానండి, ఇది 1-2 సార్లు మనకు వస్తుంది. సో కొంచెం కొంచెం అయినా సరే ఆరోగ్యం అయితే సహకరించట్లా. చూసారా ఇదండి, ఇదంతా కూడా ఇది ఇట్లా స్టోరేజ్ చేసుకుంటే మనకి 1-2 సార్లుగా అయితే వస్తుంది. చాలా ఉంది కానీ చట్నీ ఇంక నేను కోయట్లేదండి. సో చూడాలి, ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలి, వేరే హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నా, పెద్ద ఆసుపత్రికి. ఇప్పుడు వెళ్ళింది కూడా అదే, కానీ చాలా ఇబ్బంది. ఈరోజు మీతో మాట్లాడుతున్నప్పుడు కూడా నాకు ఇబ్బందిగానే ఉంది, సాలు వచ్చేస్తుంది, బాగా దడొచ్చేస్తుంది. ట్యాబ్లెట్లు వేసినా అలాగే ఉంటుంది. ఇంకేం చేయాలో కూడా తెలియట్లా.
ఇంకా వేరే ఆసుపత్రికి వెళ్తానండి. ఇంకా ఎన్ని హాస్పిటల్కి వెళ్ళినా ఇదే చెప్తున్నారు, ఏం లేదని అంటున్నారు. కానీ ఇక్కడ కరివేపాకు మొక్క మొలిసిందండి. సో తీస్తే వేరే కుండీలో పెడతా, ఎందుకంటే లాస్ట్ టైం ఒక మొక్కను ఇలాగే తీసుకెళ్ళి పీకి కుండీలో పెడితే పెద్ద చెట్టు అయిపోయింది, కుండీలోనే పెరిగిపోయింది. సో ఇక్కడ యూజ్ లేదు, ఈ చెట్టు ఇక్కడ ఉన్న ఇక్కడ పెరిగితే ఈ చెట్టు అడ్డు వచ్చేస్తుంది, తర్వాత పీకేస్తాం. అందుకే తీసే వేర్లతో ఇది ఒక కవర్లో పెట్టేసి పెడితే మనకి చక్కగా వస్తుంది మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.